వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సో మెయిన్గా నా వీడియోస్ మీరు చూసినట్లయితే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి సో మీ గురించి అయితే నేనైతే ఒక మంచి వీడియోనైతే పట్కాసినాను నా ఎనకాల కనబడుతున్న మిషిని నా వెనకాల కనబడుతున్న అన్నయ్య ఆ అన్నయ్యను ఆ మిషిని అది ఎలా వర్క్ చేస్తుంది ఏంది ఆ మిషన్ అని చెప్పేసి అతన్ని మనం అడగబోతున్నాం సో ఇప్పుడే కలిసిండి మన అన్న ఇది అయితే ఏం మిషన్ ఏందని మనం అయితే అడగబోతున్నాం అడుగుతాం కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి టెక్నాలజీతో మిషన్ అయితే తయారైంది ఈ మిషన్ వచ్చేసి దీని ఫ్యూచర్స్ ఏంటిదని అంటే సుమారు ఈ మిషన్ వచ్చేసి ఒక లక్ష నుంచి రెండు లక్షల దాకా ఉంటుంది ఈ మిషన్ ఈ మిషన్ ఏం వర్క్ చేస్తుందనంటే మన గడ్డి కట్టలను కడుతుంది ఎందుకంటే మనం ఏం అంటే ట్రాక్టర్ల బండ్లల్లో ఇద్దరు బండ్లల్లో గడ్డి మోపు వేసుకొని వేది ఇప్పుడు అట్లా కాకుండా ఈ ఈ మిషన్ వచ్చేసి ఏం చేస్తుంది అంటే గడ్డిని కట్టలు కడుతుంది ఇది గంటకు వచ్చేసి సుమారు ఒక యాభై నుంచి వెళ్ళి ఒక ముప్పై కడుతుందట ఈ మిషన్ చాలా ప్యాకింగ్ అయితే చాలా చాలా బాగా చేస్తుంది నిజంగా మన రైతన్నలకైతే ఈ ఈ వీడియోని అయితే అని చెప్పేసి నేను తీసుకొచ్చినాను ఇది రైతన్నలకు షేర్ చేయరు మీరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అరవింద్ లాడ్డు శివంత్రీని అయితే సపోర్ట్ చేయండి చూసిరు కదా మన కట్టలు అయితే ఎలా కట్టిందో ఈ గడ్డి మోపులు కట్టలు అయితే చూసిరు కదా ఎట్లా కడుతున్నదో మిషిని మీరు ఈ వీడియో నస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి చూసిరు కదా మిషన్ అయితే ఇది రైతన్నులకు చాలా పనిచేస్తుంది ఇది ఈ వీడియో రైతన్నులకు షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి